అందరికీ నమస్తే అండి. మన ఫీల్డ్ విజిట్లో భాగంగా మనం ఆళ్లగడ్డ నియోజకవర్గంలో చాలా మందితో ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. రకరకాల వర్గాలు వివిధ ప్రాంతాల్లో మన టీం తిరగడం జరిగింది. ఆళ్లగడ్డ నియోజకవర్గంలో స్పష్టమైన రాజకీయ పరిస్థితులు ప్రస్తుతం అయితే లేవు. అయితే ఈ నియోజకవర్గంలో ఎవరు ప్లస్లు ఏంటి, ఎవరు మైనస్లు ఏంటి, ఎవరు గెలిచే అవకాశం ఉంది, ఇదంతా మనం ఒకసారి చూసుకుంటే ఆళ్లగడ్డ నియోజకవర్గం నుంచి టీడీపీ కూటమి తరపున భూమా అఖిలప్రియ గారు పోటీ చేస్తున్నారు. వైసీపీ తరపున సిట్టింగ్ ఎమ్మెల్యే నాని గారు పోటీ చేస్తున్నారు. సో ఇక్కడ Bhuma family versus Gangula family, గత కొన్ని దశాబ్దాలుగా ఈ రెండు ఫ్యామిలీస్కే మధ్య రాజకీయ యుద్ధం జరుగుతుంది. ఇప్పుడు కూడా వీళ్ళిద్దరే తలపడుతున్నారు. ఇక్కడ కొంత అఖిలప్రియ గారికి కొంత సింపతి ఉంది. కొన్ని వర్గాల్లో అఖిలప్రియ గారికి సింపతి ఉంది. ఒంటరి మహిళ అంటే తల్లిదండ్రులు లేరు, ప్లస్ అందరూ కూడా వదిలేసి వెళ్ళిపోతున్నారు కాబట్టి ఆమె ఒంటరి పోరాటం చేస్తున్నారు, మొండిగా ఫైట్ చేస్తున్నారు అనే సింపతి ఆమె పట్ల ఉంది. సో అది అక్కడ పార్టీ పరంగా టీడీపీ కాస్త వీక్ అయినప్పటికీ అఖిలప్రియ గారి వలన కొంత ఆ ఒక్కటి కలిసి వచ్చే అంశం. అయితే మనం మాట్లాడాల్సిన అంశాలు చాలా ఉన్నాయి ఆళ్లగడ్డ నియోజకవర్గానికి సంబంధించి. మనం ఓటర్లను అడిగినప్పుడు వాళ్ళు భిన్నమైన అభిప్రాయాలు చెప్పారు. సో ఇక్కడ ఈ నియోజకవర్గంలో టీడీపీ అండ్ వైసీపీ కంపేర్ చేసుకుంటే అభ్యర్థి పరంగా అఖిలప్రియ గారికి పాజిటివ్ ఉన్నట్టే మైనస్ నెగిటివ్ కూడా ఉంది. ఆమె నోటి దురుసు ప్లస్ ఆమె వ్యవహార శైలి, ఆమె మీద వస్తున్న అనేక ఆరోపణలు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఆమె చాలా పంచాయతీలు సెటిల్మెంట్లు చేశారనే కొన్ని ఆరోపణలు ఉన్నాయి. సో అవి కొంత మైనస్గా మారాయి. ఆమె వ్యవహార శైలి ప్లస్ కొన్ని కమ్యూనిటీలకు దూరం అయ్యారు. అంటే ఎంత సింపతి ఉందో, ఎంత పాజిటివ్ ఉందో అంతే మైనస్ ఉంది, అంతే నెగిటివ్ ఉంది. కొన్ని వర్గాలకు ఆమె వ్యవహార శైలి నచ్చట్ల. ఇక నాని గారిని చూసుకుంటే ఆయనేమో సైలెంట్, ఎవరికి హాని చేసే టైప్ కాదు, ఎవరికి మేలు చేసే టైప్ కూడా కాదు. తనను నమ్ముకున్న వాళ్ళకు కూడా ఆయన చేసిందేమీ లేదు, తనకు ఓటు వేసిన వాళ్ళకు కూడా ఆయన చేసిందేమీ లేదు. అలాగని ఎవరిని కూడా హాని చేసే టైప్ కూడా కాదు, ఎవరి జోలికి వెళ్ళే రకం కూడా కాదు. ఆయన పనేది ఆయన చేసుకుంటాడు, సైలెంట్గా ఉంటాడు, బయటకు రాడు, అందుబాటులో ఉండేది తక్కువ, ప్రజలకు అందుబాటులో ఉండేది తక్కువ, పబ్లిక్లో తక్కువ. సో ఇక్కడ ఈ ఇద్దరు అభ్యర్థుల ప్లస్లు మైనస్లు చూసుకుంటే ఫిఫ్టీ ఫిఫ్టీ చాలా టఫ్గా ఉంది. కానీ కొన్ని అంశాలు ఇక్కడ వైసీపీకే ఉపయోగపడుతున్నాయి. అందులో మొట్టమొదట మనం చెప్పుకోవాల్సిన అంశం భూమా కిషోర్ రెడ్డి గారు. సో ఆయన ఒకవేళ పార్టీ మారకుండా బీజేపీలో ఉన్న, అంటే కూటమిలో మెంబర్గానే ఉండి ఉంటే ఈజీగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలుపు సునాయాసంగా ఉండేది.
మనం ఆళ్లగడ్డ టౌన్లో కావచ్చు, కొన్ని ప్రాంతాల్లో మాట్లాడినప్పుడు కిషోర్ రెడ్డి గారి టాపిక్ కూడా ఎక్కువ వచ్చింది. ఆయన ఒకవేళ బీజేపీలో ఉంటే, కూటమిలో ఉంటే అఖిలప్రియ గారు ఈజీగా గెలిచేవాళ్ళు. కానీ ఇప్పుడు పరిస్థితి మారింది. ఆయన వైసీపీలోకి వెళ్ళడమే కాకుండా వైసీపీలో హార్డ్గా చాలా సీరియస్గా పనిచేస్తున్నారు. బ్యాక్ అండ్ వర్క్ అంతా ఆయనే చేసుకుంటున్నారు. బ్యాక్ అండ్ టీమ్ని రకరకాల అంటే ఇంటర్నల్ పాలిటిక్స్ ప్రతిరోజు కూడా వైసీపీ టీడీపీ స్ట్రాంగ్గా ఉన్న గ్రామాల్లో పర్యటించి వాళ్ళని వైసీపీలో చేర్చుకోవడం, అంటే తనకున్న సొంత వర్గాన్ని వైసీపీతో కలపడంతో పాటు తెలుగుదేశం పార్టీకి బలమైన గ్రామాలను కూడా ఆయన తనకు వైసీపీలో అటాచ్ చేయడంలో సక్సెస్ అవుతున్నారు. సో ఇక్కడ వైసీపీ అభ్యర్థి కంటే కిషోర్ గారు ఒక రకంగా ఎక్కువ వర్క్ చేస్తున్నాడు వైసీపీని గెలిపించడం కోసం. ఎందుకంటే ఆయనకు అఖిలప్రియ గారు ఓడిపోవడం కావాలి. సో అందుకు ఆయన చాలా సీరియస్గా, చాలా సిన్సియర్గా అన్ని రకాల ఎఫర్ట్స్ పెట్టి వర్క్ చేస్తున్నారు. అది ఒక పెద్ద తేడా. మరోవైపు ఈ ఎమ్మెల్యే గారి ఫాదర్, ఆయన కూడా బ్యాక్ అండ్ పాలిటిక్స్ చాలా సీరియస్గా అండ్ సిన్సియర్గా చేస్తున్నారు. సో వీళ్ళిద్దరూ వైసీపీకి వెన్నుముకలాగా పనిచేస్తున్నారనమాట. సో అది కొంత వైసీపీకి కలిసి వచ్చే అంశం. దాంతోపాటు ఇక్కడ కమ్యూనిటీ లెక్కలు ఒకసారి చూసుకుంటే ముస్లిం ఓట్ బ్యాంక్ దాదాపుగా ఇరవై శాతానికి పైగా ముస్లిం ఓట్ బ్యాంక్ ఉంది. సో ఆ ముస్లిమ్స్ సుమారుగా ఒక నలభై నలభై ఐదు వేలు ఉండొచ్చు. ఈ బీజేపీ పొత్తు ఉంది కాబట్టి టీడీపీతో దాదాపుగా వాళ్ళ ఓట్లు ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కంటే ఎక్కువ రాకపోవచ్చు అఖిలప్రియ గారికి, టీడీపీ గారికి, టీడీపీకి. So maximum Muslim vote bank టీడీపీకి బాగా మైనస్, వైసీపీకి బాగా ప్లస్. ఆ తర్వాత ముస్లిమ్స్ తర్వాత రెడ్డి సామాజిక వర్గం దాదాపుగా పదిహేను శాతం ఓట్లు ఉన్నాయి. అంటే ముప్పై ఐదు వేలకు పైగా ఇక్కడ రెడ్డి సామాజిక వర్గం ఓట్లు ఉన్నాయి. రెడ్డి సామాజిక వర్గంలో అఖిలప్రియ గారి పట్ల కొంత సింపతి ఉన్నప్పటికీ అక్కడ భర్త ఆయన బలిజ కమ్యూనిటీ భార్గవ్ గారు కాబట్టి రెడ్డి కమ్యూనిటీ ఓట్లు కూడా మ్యాక్సిమం ఒకప్పుడు భూమా ఫ్యామిలీతో ఉండేవాళ్ళు ఇక్కడ రెడ్డి కమ్యూనిటీ ఓట్లు. కానీ ఇప్పుడు వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారిని చూసో పార్టీని చూసో రకరకాల ఆస్పెక్ట్స్లో వైసీపీకి అనుకూలంగా ఉన్నారు. అంటే ఈ నియోజకవర్గంలో బలమైన ఓట్ బ్యాంక్గా ఉన్న Muslim plus Reddy vote bank వైసీపీకి ఫేవర్గా ఉన్నారనమాట. అలాగే మాల మాదిగ ఈ రెండు ఓట్లు కూడా దాదాపుగా ఇరవై శాతానికి పైగా ఉన్నారు. వాళ్ళల్లో కూడా వైసీపీకే ప్లస్. సంక్షేమ పథకాల ప్రభావం స్పష్టంగా ఉంది. మన రాష్ట్రంలో ముస్లిం ప్లస్ రెడ్డి ప్లస్ ముస్ ఎస్సీ ఈ మూడు సామాజిక వర్గాల కాంబినేషన్స్ ఎక్కువగా వైసీపీకి ఫేవర్గా ఉంటాయి. అందులో టాప్ టెన్లో ఈ నియోజకవర్గం కూడా ఉంటుంది, ఈ మూడు కమ్యూనిటీల ఎఫెక్ట్. సో అందుకు వైసీపీ అంటే సామాజిక పరంగా వైసీపీయే, booth management, poll management, back end politics పరంగా, చేరికల పరంగా చూసుకున్న ఈ కిషోర్ గారు ప్లస్ నాని గారు ఫాదర్ వీళ్ళు వర్క్ చేస్తున్నారు కాబట్టి కొంత వైసీపీకి ప్లస్ ఉందన్నమాట. అయితే బీసీల్లో కొంత టీడీపీకి పట్టుంది. అలాగే బలిజ కమ్యూనిటీలో కూడా టీడీపీకి పట్టుంది. బలిజ కమ్యూనిటీ ఓట్లు దాదాపుగా పదమూడు శాతం ఉన్నారు, వాళ్ళు టీడీపీకి కొంత పట్టుంది.
అంటే ఇలా కమ్యూనిటీ వైజ్ చూసుకుంటే ఎక్కువ ఓట్లు ఉన్న కమ్యూనిటీస్ వైసీపీకి పట్టున్నాయి. పర్సనల్గా చూసుకుంటే వీళ్ళకున్న మైనస్లు వీళ్ళకున్నాయి, ప్లస్లు వీళ్ళకున్నాయి. ఇలా ఇద్దరు అభ్యర్థులకి ఎవరు ప్లస్లు మైనస్లు వాళ్ళ వాళ్ళకు ఉన్నాయి. కాకపోతే ఒకవేళ విపరీతమైన టీడీపీ గాలి వస్తే చెప్పలేం, కానీ మామూలుగా అయితే టఫ్ ఎలక్షన్ జరిగే అవకాశం ఉంది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే విజయ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దానికి స్పష్టమైన కారణాలైతే కిషోర్ గారు ప్లస్ ఎమ్మెల్యే గారు ఇప్పుడు ప్రచారం చేస్తుండడం ప్లస్ కమ్యూనిటీ ఆస్పెక్ట్స్ ఇవన్నీ కూడా బాగా ఇంటర్నల్గా చాలా పనిచేస్తున్నాయి. అలాగే financial matters, booth management next one week చాలా కీలకం. Financial matters and poll management చాలా కీలకం. పోల్ మేనేజ్మెంట్లో అఖిల గారు అంత సక్సెస్ అవ్వలేకపోవచ్చు. ఎందుకంటే ఆమె ఆమెను నమ్మి అక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళు అంత సిన్సియర్గా సీరియస్గా పనిచేయట్ల. ఎందుకంటే అక్కడ భార్గవ్ గారు పెత్తనం కావచ్చు, ప్లస్ అక్కడ కొన్ని కొన్ని కమ్యూనికేషన్ గ్యాప్స్ ఎక్కువగా ఉన్నాయి. సో అందుకు ఇక్కడ టీడీపీ క్యాడర్ పూర్తి స్థాయిలో నూటికి నూరు శాతం కసిగా పనిచేయట్ల. కానీ వైసీపీకి వచ్చేసరికి కొంత అది పాజిటివ్గా మారుతుంది. So booth management, poll management plus financial ఆస్పెక్ట్స్లో కూడా ఎంతో కొంత వైసీపీకి అనుకూలంగా ఉంది. సో ఇలా మనం భిన్నమైన కోణాల్లో ఆళ్లగడ్డ నియోజకవర్గాన్ని పరిశీలించినప్పుడు ఎక్కువగా వైసీపీకే అవకాశాలు ఉన్నాయి, వైసీపీ గెలిచే అవకాశాలు ఉన్నాయి అని అయితే మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. Thank you.